Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే nellore ఎస్విసిఎన్ కాలేజీలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ సంక్రాంతి సంబరాలు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతున్నారు. సో దీనికి సంబంధించి మొత్తం పూర్తి వివరాలు కూడా మనతో పాటు మాట్లాడేందుకు వైస్ ప్రిన్సిపాల్ గారు ఉన్నారు. మేడం తోటి తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం మేడం
నమస్తే సార్, నేను డాక్టర్ జయలక్ష్మి, వైస్ ప్రిన్సిపల్గా చేస్తున్నాను Venkateswara college of engineering, Nellore sir.
Madam ఇప్పుడు సంక్రాంతి సంబరాలు ఏదైతే ఉన్నాయో ఏ విధంగా జరగబోతున్నాయి, ఎలా ఉండబోతున్నాయి మేడం ఈ ఇయర్?
సార్, ఇది సంక్రాంతి సంబరాలు చాలా ట్రెడిషనల్గా ప్లాన్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మార్నింగ్ చూస్తేనే మీరు చూడండి, పిల్లలందరం రకరకాలుగా కలర్ కలర్గా ముగ్గులు వేసుకుంటున్నాము. అన్ని డిపార్ట్మెంట్ వైజ్ పొంగల్ చేసుకుంటున్నాము. మార్నింగ్ చాలా ట్రెడిషనల్గా గోపూజతో స్టార్ట్ చేసాము. ఇది మాత్రం కాకుండా ఇంకా మనకి సినీ యాక్టర్స్ ఆది టీం వస్తున్నారు, hebah patel వస్తున్నారు. సో చాలా ఫ్లాష్ మాబ్ ఉంది. మా పిల్లలందరం డ్యాన్స్లు చాలా కలర్ఫుల్గా అయితే ఈసారి చాలా బాగానే ప్లాన్ చేసుకుంటున్నారు. చాలా బాగా జరుగుతుంది.
మేడం అయితే అయితే ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేయాలనుకుంటే ముందు నుంచే ప్లానింగ్ చేసుకోవాలన్నమాట. అంటే ముందుగా మీ ప్లానింగ్ ఎలా ఉండింది, ఎలా చేయాలనుకున్నారు, ఆ తర్వాత ఇప్పుడు జరుగుతుంది కదా, దీన్ని ఎలా చేయబోతున్నారు?
మాకు జనవరి ఫస్ట్ న్యూ ఇయర్ నుంచి మేము ఇదైతే ప్లాన్ చేసుకున్నాం సార్. ఎప్పుడు ఎవరు వస్తున్నారు ఏంటి అన్నీ మేము అక్కడి నుంచే మా పిల్లలకి సర్కులర్లు ఇవ్వడం, వాళ్ళు అప్పుడు నుంచే ప్రాక్టీస్ చేసుకోవడం అన్నీ చాలా గ్రాండ్గా మొదలైపోయింది.
ప్లాన్ చేస్తారు
ఇది ఆ రిజల్ట్ ఈరోజు మేము చాలా బాగా చూస్తున్నాం సార్.
అందరూ కూడా ట్రెడిషనల్ లుక్లో చాలా అద్భుతంగా ఉంది. అయితే ప్రీవియస్గా లాస్ట్ ఇయర్ ఏ విధంగా ఉంది, ఈ ఇయర్ ఏ విధంగా ఉంది మేడం?
లాస్ట్ ఇయర్ జరిగింది, ట్రెడిషనల్గా చేసుకున్నాము. బట్ దానికంటే ఇప్పుడు టెన్ టైమ్స్ మోర్ ఎంటర్టైన్డ్గా, మోర్ ట్రెడిషనల్గా, మోర్ కల్చరల్గా చేసుకోవడానికి ప్రయత్నించాము. సక్సెస్ కూడా అయ్యాము అనుకుంటున్నాము.
మేడం ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఓన్లీ స్టాఫ్ వరకే అంటారా, లేకపోతే స్టూడెంట్ కూడా హెల్ప్ చేశారంటారా?
స్టూడెంట్స్ అందరం బాగా ఇన్వాల్వ్ అయ్యారు. స్టూడెంట్స్ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఒక సక్సెస్ ప్రోగ్రామ్ అయితే రాదు.
పొంగల్ పొంగల్కి సంబంధించింది అయితే జరుగుతూ ఉంది. దీని తర్వాత నెక్స్ట్ ఏ ఏ ఏముంటాయి madam cultural activities?
Next flash mob ఉంది, పిల్లలు కలర్ఫుల్గా రెడీ అయ్యి వచ్చారు. కల్చరల్ డాన్సెస్ ఉన్నాయి, కైట్ ఫెస్టివల్ జరిగింది. సో ఇంకా చాలా ప్రోగ్రామ్స్ అయితే ప్లానింగ్లో ఉంది, చేస్తాము.
ఓకే, సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ప్రజెంట్ ఎస్విసిఎన్ కాలేజ్ అయితే కూడా చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. మనం ఏమేం జరుగుతున్నాయి అన్నీ కూడా మీకు చూపించేస్తాం, పదండి.
దో ఫస్ట్ అయిపోయింది. ఫస్ట్ వాళ్ళే వెంకటేశ్వర స్వామి వేసారులే, సెకండ్ అన్న ముగ్గుని చూద్దామని వస్తే ఏడ చూస్తే ఏమో ఆంజనేయ స్వామి బొమ్మ వేస్తున్నారు. బ్రో ఎవరు బ్రో మొత్తం కాన్సెప్టా?
నేనే బ్రో.
నువ్వేనా?
అవును.
ఏంది స్వామిని ఎంచుకో ఉన్నావు ఎట్టా, ఎందుకని? ప్రైజ్ కొట్టేద్దామని ఏంది?
అట్లా ఏం లేదు బ్రో. ఆంజనేయ స్వామి స్ట్రెంత్, మనకి ఏమైనా ధైర్యం కావాలంటే ఆయనే ఇస్తాడు కాబట్టి ఆయనే ఎంచుకున్నాను.
ప్రైజ్ కొట్టాలన్నా ఆయనే రావాలి.
ఆ, అంతే బ్రో.
అందుకే అదిగో ప్రైజ్ కొట్టాలన్నా కూడా ఆయనే రావాలని చెప్పి ఆయనే పెట్టేస్తున్నారు. మొత్తం ఎంతమంది మీరు టీమా?
మేమిద్దరమే బ్రో.
ఇద్దరేనా?
అవును బ్రో.
ఇద్దరు కలిసి అంత పెద్ద చేశారా?
అవును బ్రో.
ఎవరెవరు?
నేను హరికృష్ణ
ఏ అబ్బాయిల పేరు చెప్పి వాడు చూస్తే అమ్మాయిలు కష్టపడతా ఉన్నారు,
ఇద్దరే ఇందాక హెల్ప్ చేశారు బ్రో ఇద్దరు. అంతే.
లేడీస్ కూడా హెల్ప్ చేస్తా ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా చెప్పు పాపం, ఇబ్బంది పెట్టేస్తారు.
రోష్ రోష్మిత, ప్రీరిష్త వాళ్ళు హెల్ప్ చేశారు.
ఎవరు ఎక్కువ బాగా ఎవరు కష్టపడేశారు చెప్పు?
ఇద్దరు హెల్ప్ చేశారు బ్రో బాగానే.
ఇద్దరు హెల్ప్ చేశారా? సో చూశారు కదా, మన నెల్లూరు రాజుపాలెం దగ్గర ఉన్న ఎస్విసిఎన్ కాలేజీలో అయితే కూడా సంక్రాంతి సంబరాలు చాలా అంటే చాలా అద్భుతంగా చేశారనమాట. ఇందులో ముఖ్యంగా స్టూడెంట్స్ అందరూ కూడా పొంగల్ ఏదైతే ప్రిపేర్ చేస్తున్నారో దీంట్లో పాల్గొని అండ్ నెక్స్ట్ సంక్రాంతి ముగ్గులు ఏదైతే వేస్తారో అదంతా కూడా చాలా అద్భుతంగా చేయడం జరిగింది. అయితే వీళ్ళకి కాంపిటీషన్ కూడా పెట్టడం జరిగిందనమాట. ఇది మాత్రమే కాకుండా కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఇక్కడైతే చేయడం జరిగింది. సంక్రాంతి చాలా అద్భుతంగా చేయడం జరిగింది. ఏదైతే కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయో ఇవన్నీ కూడా సంక్రాంతి సందర్భంగా ఈ కాలేజీలో నిర్వహించడం జరిగిందనమాట. సో దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. జబర్దస్త్ టీం ఏదైతే ఉందో ఆ టీం కావచ్చు, అండ్ అదే కాకుండా hebah patel గారు వీళ్ళందరూ కూడా ఈ ఏదైతే ప్రోగ్రామ్ సంక్రాంతి సంబరాలు జరుగుతుందో దీంట్లో అయితే పాల్గొంటూ ఉన్నారనమాట. సో చూడండి ఎంత చక్కగా చేశారో, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇంతకీ మీకు ఈ ఏ అయితే ముగ్గులు ఉన్నాయో ఈ ముగ్గుల్లో ఏది నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. పొంగల్ కూడా చాలా అద్భుతంగా చేయడం జరిగిందనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీ మొబైల్కి వచ్చేస్తూ ఉంటుంది.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.